నిత్యానందం భగవాన్ నిత్యానంద పరమశివం గారి సందేశం, ఆగస్టు 12, 2019. స్వామీజీ ధ్యాన ముద్రలో ఉండి కనులు తెరవకుండానే తమ దివ్య దృష్టితో ఆకాశిక్ రీడింగ్స్ ద్వారా మనకి ఈ సందేశాన్ని ఇస్తున్నారు. మానవాళికి నేర్పబడిన ప్రాథమిక అబద్ధమేమిటంటే, నీవు నీలాగే ఉంటే నాలాగా కాలేవు అన్నది. కానీ నేను అరుణగిరి యోగేశ్వరుని వద్ద నేర్చుకున్నదేమిటంటే అతి ముఖ్యమైన సత్యము ఇది. నేను ఆయన అనే నిత్యము ఉండే ఈ వ్యత్యాస వాంఛ లేకుండా అనునిత్యము నేను ఆయన ఏకమైనట్లుగా నేను ఒకే సమయంలో ఉండగలను. అంటే నేను ఆయనలాగా మారిపోవటము ఒకసారి మరియు నాలాగా ఉండటం ఒకసారి కాకుండా నేను ఆయనలాగా మరియు నాలాగా ఒకే సమయంలో స్వేచ్ఛగా ఏకకాలమందు ఉండగలను. నిజంగా గట్టి పట్టుదల ఉంటే ఎలాంటి పోలిక లేకుండానే నేను ఆయనలాగా మరియు నాలాగా ఒకే సమయంలో స్వేచ్ఛగా ఏకకాలమందు ఉండగలను. దయచేసి ఇదే నిజాన్ని మీరందరూ ధ్యానం చేయండి. మీరు వేరు, నేను వేరు అనే ఈ ఊగిసలాట లేకుండా ఒకే సమయంలో మీరు నాలాగా మరియు మీలాగా ఉండగలరు. అరుణగిరి యోగీశ్వరులు ఇలాంటి అనుభవాన్ని నాకు ఇచ్చారు. నేను మీకు కూడా అలాంటి అనుభవమే కలగాలని ఆశీర్వదిస్తున్నాను. ఈ మాటలు చెబుతుండగానే స్వామీజీ ధ్యాన సమాధిలోకి వెళ్ళిపోయారు. స్వామీజీ సమాధిలో ఉన్నప్పుడు ఆయనను గమనించటము ఒక అద్భుతమైన అనుభవము. ఎందుకంటే ఆయన ధ్యాన సమాధిలో ఉన్నా కూడా ఎల్లప్పుడూ తన వేళ్లతో రుద్రాక్షమాలను తిప్పుతూనే ఉంటారు, లేదా ఎప్పుడు చిన్ముద్రలో ఉంటారు. ఇది భగవాన్ నిత్యానంద పరమశివం గారి వాక్కు. అవును, ఇది నిజం. నేను దివ్య దృష్టితోనే ఆకాశిక్ రీడింగ్స్ ద్వారా ఇది చదివాను. డిసెంబర్ 10, 2019 నుంచి జనవరి 1, 2020 వరకు జరగబోయే ఒక గొప్ప కార్యక్రమము పరమశివోహం. ఈ ప్రోగ్రాం వలన మీకు ఈ సత్యము అనుభవమవుతుంది. దీనిని అందరితో పంచుకొని ఆనందోత్సవాలను జరుపుకోండి. భగవాన్ నిత్యానంద పరమశివం గారి పుస్తకములకు దర్శించండి books.nithyananda.org. వారి యొక్క అనేక కార్యక్రమాలకు మరియు సేవలకు దర్శించండి programs@nithyananda.org. వారి యొక్క అనేక కార్యక్రమాలను, సేవల యొక్క గురించి తెలుసుకొనుటకు nithyananda.org. వారి యొక్క ఫోటోలకు దర్శించండి nithyanandapedia.org. Kailasa దేశం యొక్క వెబ్సైట్కి www.kailasa.org. Enlighten యాప్కి www.enlightenup.net. మీరు కైలాసవాసిగా అవదలుచుకుంటే kailasavasi.kailasa.org. మానవాళికి జీవన్ముక్తిని ప్రసాదించే పర్యావరణ వ్యవస్థ కలిగి ఉండే కైలాస దేశంను నిర్మించటానికి మీరు తోడ్పడాలని అనుకుంటే వివరములకు ఈ క్రింది వెబ్సైట్స్ను దర్శించండి. gateway.nithyananda.org/kailasa union. ధన్యవాదములు. నిత్యానందం.